బెంగళూరు నుంచి వచ్చాను బ్రో. మేము 6 మెంబర్స్ వచ్చాం బ్రో. ధోని అంటే ప్రాణం బ్రో, ఇష్టం కాదు. రీజన్ అంటే ఏముంది బ్రో, ధోని లైక్ చేయని వాళ్ళు ఎవరు ఈ రోజుల్లో? ధోని తెలుగులో పుట్టుంటే బాగుండేది బ్రో, కానీ రాయపూర్లో పుట్టాడు, రాంచీలో పుట్టాడు. ఆంధ్రాలో పుట్టుంటే చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యేవాళ్ళు, ఇంకా ఇంకా ప్రౌడ్గా ఫీల్ అయ్యేవాళ్ళు. వైజాగ్ వాచ్కి వెళ్ళలేదు బ్రో. దీన్ని 3 టైమ్స్ చూశాను బ్రో. ఎలాగైనా పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తాం బ్రో మామూలుగా. నేనే కాదు, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు, ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు. లాస్ట్ టైం డీసీ మీద చెన్నై ఓడిపోయింది, అయినా జనాలు ఎంటర్టైన్మెంట్ చేశారు, ఎంటర్టైన్ చేశారు. ఓన్లీ తల తల, ఓన్లీ ధోని.
మేము శంషాబాద్ నుంచి వచ్చినాం ఈరోజు. చెన్నై ఫ్యాన్స్ కి మొత్తం నిరాశనే. ఎంట్రీ క్లాస్ అండ్ బ్యాక్గ్రౌండ్ CSK fans కి చుక్కలు చూపెట్టబోతుండు. 100కి 100% దమ్ బిర్యానీ పెడుతున్నాం ఫ్యాన్స్ కి.
Only Mahendra Singh Dhoni, only Mahendra Singh, only.
Only dum biryani.
Today only Sambar rice, Mahendra Singh Dhoni. Always Thala fan, Diet fan. Only MSD. Only MSD.
మాది హైదరాబాద్ అండి. మాది మా అమ్మాయి CSK fan, Dhoni fan. So Dhoni last match అని చెప్పాను. ఇక్కడ హైదరాబాద్లో 1 వీక్ నుంచి ఆల్మోస్ట్ ప్లానింగ్ అనమాట. ఫ్యామిలీతో వచ్చామండి. దొరికినాయి అంటే కొద్దిగా కష్టపడ్డాము, దొరికినాయి. చూసామండి. 2 o'clock అట్లా వచ్చాము ఇక్కడికి. ఓకే అండి.
He's my biggest inspiration ఎప్పటికీ. సో
ప్రతిరోజు ధోని ఏదో ఒకటి ధోని దగ్గర నేర్చుకుంటుంది, ఆ రీల్స్ ఏదో ఒకటి ఇట్లాగా.
లీడర్షిప్ క్వాలిటీస్ అన్నీ చాలా ఇష్టం ధోని అంటే.
కూల్గా ఉంటాడు.
చెప్పనా వచ్చాన్న, పల్నాడు జిల్లా. ధోని కోసం వచ్చాం. ధోని అంటే ప్రాణం. ఇండియా కోసం ప్రతి మామూలుగా ఇంతవరకు కపిల్ దేవ్ తర్వాత ఇండియాకి వరల్డ్ కప్ తెచ్చిన ఏకైక మగాడు ధోని. ఆ తర్వాత ఇంతవరకు ఇంకా రాలేదు, ఉండలేరు ఇంతవరకు. అందుకే ధోని అంటే చాలా ఇష్టం. Chennai Super Kings 100% Dhoni batting చూడాలి ఈరోజు పక్కా.